వచ్చిన జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించండి, సరేనా?
గెలిపిస్తాం మేడం.
మర్చిపోకుండా.
మర్చిపోం.
మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా ఏమొచ్చినా
పవన్ గారు వచ్చిన తర్వాత అయినా కొంచెం బాగుండాలని కోరుకుంటున్నాం.
పవన్ గారు వచ్చిన తర్వాత కంపల్సరీ మన జీవితాలు బాగుపడతాయమ్మా.
బాగుండాలి మేడం.
మనందరి జీవితాలు బాగుపడడం కోసమే ఆయన మనందరి కోసం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మన ముందుకు వస్తున్నారు.
చేనేత కార్మికులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మేడం. అప్పులు చేసుకుని తింటున్నాం మేడం. వడ్డీలు కట్టలేకపోతున్నాం రోజు రోజుకి. అప్పులు చేసుకుని తింటున్నాం. చిన్న చిన్న పిల్లలు, వడ్డీలు కట్టలేకపోతున్నాం.
అదేమ్మా, మన చిన్నపిల్లలు, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలి అని అనుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారికి ఓటేయాలి, సరేనా?
ఓకే మేడం. ఓకే వేస్తాం మేడం.
ఆయన మన అందరి కోసం మన జీవితాలు బాగు చేయడానికి ఆయన ముందు అడుగు వేస్తున్నాడమ్మా.
ఓకే మేడం.
ఆయన అడుగులో మన అడుగు కూడా కలుపుకొని ఆయన గెలిపిద్దాం, సరేనమ్మా?
అలాగే మేడం, గెలుస్తాం తప్పనిసరిగా. ఆయనే వస్తారు madam.
మర్చిపోకండి. Thank you so much. మీరు భరోసా ఇచ్చారంటే మాకు చాలు, మేము గెలిచేసాం ఇక అంతే.
కంపల్సరీగా ఆయనే వస్తారు మేడం.
సరే అమ్మా.
తప్పకుండా.